నిర్మల్ నియోజకవర్గంలో మొదటి విడతలో ఎన్నికలు జరగనున్న లక్ష్మణ్ చందా, మామడ మండలాల్లో ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. లక్ష్మణ్ చందా మండలంలోని బోరిగం పంచాయతీ సర్పంచ్ స్థానానికి ఐదుగురు అభ్యర్థులు బరిలో నిలిచారు. దీంతో పోటాపోటీగా ఎన్నికల ప్రచారం కొనసాగుతోంది. సిట్టింగ్ సర్పంచ్ అభ్యర్థి కొరిపెల్లి Mallikarjuna Reddy మరొకసారి తనకు అవకాశం కల్పించాలని ఓటర్లను కోరుతున్నారు.
మళ్ళా కంపల్సరీ ఫుట్బాల్ గుర్తు పోటీ సర్పంచ్ పోటీ చేసిన నాలుగో నంబర్ ఫుట్బాల్ గుర్తు పోటీ చేసిన గెలిపించాను. ఓటు వేసిన సర్పంచ్గా నిల్చున్న ఫుట్బాల్ గుర్తు పోటీ వేసి గెలిపించాను. ముందుగా అందరికీ నమస్కారం. నేను లక్ష్మణ్ చందా మండలంలోని బోరియాం గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను ఈ రెండు వేల ఇరవై ఐదు ఎలక్షన్లలో. మన నాకు ఫుట్బాల్ గుర్తు వచ్చింది, నాలుగో నంబర్ ఫుట్బాల్ గుర్తు వచ్చింది. నా పేరు కొరిపల్లి Mallikarjuna Reddy. మా బోరియాం గ్రామ ప్రజలకు ఈ పత్రిముఖం పత్రికాముఖంగా తెలియజేసుకునేది ఏమనగా, ఫుట్బాల్ గుర్తు కోటు వేసి నన్ను గెలిపించగలరని కోరుకుంటున్నాను. గతంలో నేను ఇంతకుముందు కూడా సర్పంచ్ చేసినప్పుడు ఏం అభివృద్ధి చేసినా, తర్వాత వచ్చిన వాళ్ళు ఏం అభివృద్ధి చేసినా అన్నీ దృష్టిలో ఉంచుకొని ప్రజలే అన్నీ నిర్ణయించుకొని ఎవరు ఉంటే అభివృద్ధి ఉంటుంది, ఏముంటుంది అని చెప్పి పబ్లిక్ అందరు ఆలోచించాలా. ఎందుకంటే ఎవరైనా కానీ అభివృద్ధి ముఖ్యం గ్రామానికి. సొంత లాభాలు సొంత ప్రయోజనాలు కూడా ఎవరు కూడా ఆలోచించకుండా ఏముంటే ఎవరుంటే అభివృద్ధి చెందుతుంది, ఏ అవసరం వచ్చినా ఎవరు ముందు నిలబడతారు, ఎవరు మన సమయానికి అందుబాటులో ఉంటారు అనేది అన్నీ ఆలోచించి ప్రజలు ఓటేయాలని చెప్పి ఈ పత్రికా ద్వారా నేను ఈ మీడియా ద్వారా అందరికీ ప్రజలకు, బోరియాం గ్రామ ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. అందరూ కూడా ఖచ్చితంగా మంచి చెడులు ఆలోచించి మంచి చెడులు నిర్ణయించుకొని ఖచ్చితంగా పనిచేసే వాళ్ళని చూసుకొని ఓటు వేయగలరని కోరుకుంటున్నాను. ఈ గ్రామ ఈ గ్రామంలో నేను గతంలో కూడా చాలా పనులు చేయడం జరిగింది. గతంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇరవై ఐదు తీసుకురావడం జరిగింది. మళ్ళీ ప్రజెంట్ కూడా ఇంకా యాభై ఇండ్లు రన్నింగ్లో ఉన్నాయి. అదేవిధంగా సీసీ రోడ్స్ కానీ టెంపుల్స్ కానీ ప్రతిదీ అభివృద్ధి చేయడం జరిగింది. ఇక ముందు కూడా నన్ను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో ఉన్న అభివృద్ధి పనులు, రోడ్లు కానీ ఇంకా డ్రైనేజెస్ కానీ బ్యాలెన్స్ ఏమైనా మిగిలిపోయిన పనులు ఉంటే కూడా కంప్లీట్గా పూర్తి చేసి బోరిగాంని అభివృద్ధి దిశగా ముందు తీసుకెళ్తాను. బోరిగాంని మన లక్ష్మణ్ చందా మండలంలో నంబర్ వన్ పొజిషన్లోకి తీసుకెళ్తానని ఈ మీడియా ద్వారా నేను ప్రజలకు తెలియజేసుకుంటున్నాను.